వేస్తే దూడ ఎడమేస్తుంది, దూడ కూడా చేయలేకపోతుంది కదా. ఎమ్మెస్సార్ ఏ విధమైనటువంటి పోరాటం చేస్తున్నాడో మా టీం సభ్యులందరూ కూడా నన్ను మించి పోరాటం చేస్తా ఉన్నారు. చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నా మా టీం లీడర్లు అందరికీ కూడా. వీళ్ళందరినీ ఈరోజు ఒక సైనికుల్లాగా పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈరోజు 4-5-6 లక్షలు తీసుకొని కూడా గంటలు వేస్ట్ చేయట్లే.
వెస్టేజ్ సంస్థ నిర్వహించిన సమావేశంలో
టీం కోసం మనం ఏమన్నా చేయాలి, మేము మాట్లాడుకునే ప్రతి మాట పేదవాళ్ళకు మనం ఏమన్నా ఇంకా చేయాలి.
తెలుగు రాష్ట్రాల మార్కెటింగ్ నెట్వర్క్ నిపుణుడు ఎం శ్రీనివాసరావు
ఈరోజు 40 రూపాయలతో మీటింగ్ చేశాం మేము. ఈ హాల్ రెంటే 2 lakhs ఎంత ఉంది. 100 రూపాయలు పెట్టిన ఇదే క్రౌడ్ వస్తారు మాకు.
మాట్లాడారు.
పేదలందరినీ ఉద్దేశించి పెడతా ఉన్నాం. ఎస్ఆర్ నిజాయితీగా పారదర్శకంగా ఏదైనా శ్వేతపత్రం రిలీజ్ చేయాలంటే మేము చేస్తాం, బయట గవర్నమెంట్ చేస్తే లేవు, మేము చేస్తాం.
ఈ సందర్భంగా దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు.
20 రూపాయల్లో మీటింగ్ హాల్ పెట్టి టికెట్లు తెప్పి మీటింగ్లు చేస్తా ఉన్నాం. చాలా మంది అంటున్నారు టికెట్ ఎందుకు పెట్టాలి సార్, మీకు 12 అవుతున్నాయి, ఇబ్రాహీంపట్నం సీన్ సార్కి 7 అవుతున్నాయి, పాటలు 11 అవుతున్నాయి, సైజులకు 5 అవుతున్నాయి అంటే మా అందరికి పొలం లేదు బిడ్డ, నీకు ఉంది కాబట్టి 4 ఎకరాలు, 1 ఎకరా రాసి టికెట్ పెడతారని చెప్తా ఉన్నా.
నాణ్యమైన ఆహార పదార్థాలు వాడి ఆరోగ్య పరిరక్షణకు
అది మా నాన్న సొమ్ము అంటే ఇది కూడా మా సొమ్మే, కష్టపడదు, మీరు ఇచ్చింది కాదు.
ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని కోరారు.
ఇది 20 రూపాయలు టికెట్ నువ్వు పెట్టుకోలేడు, నీకెక్కడ అర్హత, సక్సెస్ అయ్యే అర్హత? ఎవరో పెడితే తినిపోవడానికి కాదు, బిర్యానీలు పెడితే చాలా మంది వస్తారు తినడానికి. మేము పెడతాం, విద్య నేర్పిస్తాం, జీవితాలు బాగుపరుస్తాం. అదే వెస్టీజ్లో ఉన్నటువంటి గొప్పతనం పవర్. చాలా మంది అడిగారు మాకు, ఏం సార్ మీకు ఇన్ని లక్షలు వస్తున్నాయి, కనీసం ఛాయ్ అని ఇవ్వచ్చు కదా, బిస్కెట్లు అని ఇవ్వచ్చు కదా అని. తింటే మీరు తిని పెడితే అందరూ వెళ్ళిపోతారు. తిని. మా గురువు చెప్పిండు 47 లక్షలు వచ్చి మహానుభావుడు బెంగళూరులో ఉన్నాడు మా గురువు.
సోమవారం నాడు
నెలకెంత?
పెద్దంబర్పేట పరిధిలోని తారా కన్వెన్షన్ హాల్లో జరిగిన
47 లక్షలు, దాదాపుగా 9-10 భాషలు మాట్లాడుతారు, 9 to 10 లాంగ్వేజెస్. 10 రాష్ట్రాల్లో టీం ఉంది, పెద్ద టీము. నెలకు 47 లక్షలు, 7 అడుగులు హైట్ ఉంటాడు సుబ్బయ్య శెట్టి.
మార్కెటింగ్ టీమ్ లీడర్స్ అప్లయర్స్ సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి సార్ వీడియోస్. 9-10 భాషల్లో మీటింగ్ చేస్తారు. ఆయన నాకేం చెప్పిండంటే, ఎంఎస్ సార్ చేపల కూర వండి రెడీ చేసి పక్కింటి వాడికి వేసిస్తే ఆ రోజు తింటాడు, వారిని నీతోటి ఒక 6 నెలలు తిప్పుకొని చేపలు పట్టేది నేర్పిస్తాడు, జీవితాంతం బాగుపడుతుందంటే ఆ సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. వెస్టీజియన్స్ గా మీకు ధైర్యం చెప్తాం, నడక నడవడిక నేర్పిస్తాం, డబ్బు వచ్చే రూటును క్లియర్ చేస్తాం, మీకు ఎదురయ్యే సమస్యలను క్లియర్ చేసి మేము ముందుకు నడిపిస్తాం. పైసలు ఎవరికి ఇవ్వం, గుర్తుపెట్టుకోండి. ఎస్ఆర్ చాలా మంది మాకు సమస్యలు చెప్తున్నారు, ఇప్పుడు పైసలు వస్తున్నాయి కాబట్టి ఏమైనా ఇస్తారేమో అని. దయచేసి సభాముఖంగా చెప్తున్నాం, పైసలు ఎవరికి ఎవరు ఇస్తే మేము ఖరాబ్ చేసిన అవుతాం. పని నేర్పించుకుంటాం. రండి, కూర్చోండి, పని చేయండి, కడుపులో కాలాలి. నేను పేదవాడంటే పేదవాడు ధనవంతుడు అవ్వడానికి దేవుడిచ్చిన ఏకైక మార్గం ఈ భూమి మీద ఏది అంటే గర్వంగా చెప్పొచ్చు, నెట్వర్క్ మార్కెటింగ్, అందులో వెస్టీజ్ కంపెనీ.
ఏం చేయాలి? మీరు ఏం చేయొద్దు, ఇంజనీరింగ్ ప్లాన్ ఏం గీయొద్దు. దయచేసి ఎవరన్నా ఇక్కడ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉంటే ప్లాన్ ఏం గీయొద్దు. ఆల్రెడీ మొత్తం రెడీ ఉంది రూట్ మ్యాప్. ఆ మ్యాప్లో మీరు పనిచేయటమే. ఓకేనా? చేద్దామా? 1 ఇయర్ కష్టపడండి, లక్షకి వెళ్ళండి. లక్ష వెళ్తే 2, 2 వెళ్తే 3, 3 వెళ్తే 5, 5 వెళ్తే కోటీశ్వరుడు చేస్తా. అంతే సింపుల్. మేము అలానే అయినాం, మా టీం వాళ్ళు అలానే అవుతున్నారు, మీరు వచ్చినా అలానే అవుతారు. లక్ష తీసుకోవడం వెస్టీజ్లో కష్టం, ఈజీ కాదు, కష్టం. మైండ్ సెట్ మారాలి. మీటింగ్కి వస్తే మారుతుంది. మీలో ఉన్నటువంటి చిన్న చిన్న ఏమన్నా తెలిసి తెలియనటువంటి ఈగో, ఈర్ష్య, ఇంకోటి ఇంకోటి మెల్లమెల్లగా కొంచెం తగ్గించుకోవాలి. నేను ఇంతే ఉంటాను అంటే రాయిలాగా ఉంటావు.